Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించెదను. మలకి మూడు పదకొండు. నిజంగా ఈ రోజున మరి గమనించాలి ప్రియులరా, పంట అంటే మన యొక్క ఆశీర్వాదం, అభివృద్ధి. ఏదో జరుగుతున్నటువంటి దాన్ని ఏదో ఆటంకం చేస్తుంది, ఏదో తినివేస్తూ ఉన్నది, ఏదో ఇబ్బంది పెడుతూ ఉంది. కాబట్టి వాటిని దేవుడు ఏం చేస్తున్నాడు? గద్దిస్తానంటున్నాడు. ఎందుకంటే దేవునికి లోబడండి, అపవాదిని గద్దించినప్పుడు వాడు మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాడంట, పారిపోతాడంట. కాబట్టి ఈ రోజున మన పంట, మన ఆశీర్వాదం, మన అభివృద్ధిని ఆటంకపరుస్తున్న ప్రతి దానిని దేవుడు గద్దిస్తూ ఉన్నాడు. నమ్ముచున్నారా? నమ్మిన వారి జీవితంలో పొందుకుని విజయంతో ముందుకు నడిచెదరుగాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలను చేసావు, నేను నమ్ముచున్నాను. విడిపించావు, నడిపించావు. యేసుక్రీస్తు నామములో గద్దించినందుకు, అభివృద్ధి ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.